Social Democratic Party of India Andhra Pradesh రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మహమ్మద్ గని మాట్లాడుతున్నాను. నేడు పలమనేరు అసెంబ్లీ నియోజకవర్గ SDPI party అంతర్గత ఉప ఎన్నిక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ఉప ఎన్నిక గతంలో ఏదైతే అసెంబ్లీ నియోజకవర్గంలో రెండు పోస్టులు ఖాళీ అయినాయి, వాటిలో ఆ పోస్టులను భర్తీ చేయడానికి మరియు అదనంగా ఐదు మంది సభ్యులను కూడా ఈ యొక్క కమిటీలో చేర్చడం జరిగింది. ఈ యొక్క కమిటీ సభ్యులుగా మరియు కమిటీ యొక్క అధ్యక్షునిగా ముబారక్ను ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది. ఇది యొక్క ప్రజాస్వామ్యబద్ధంగా ఈ యొక్క ఎన్నిక నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే నూతనంగా ఎన్నికైనటువంటి అసెంబ్లీ నియోజకవర్గ కమిటీకి నేను పూర్తిగా వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎన్నిక చేసిన క్యాడర్స్కు మరియు ఎన్నికైనటువంటి నాయకులకు తమ యొక్క బాధ్యతాయుతంగా ప్రజా సంక్షేమం కోసం పోరాటం చేయాల్సిందిగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా అసెంబ్లీ నియోజకవర్గంను మరింతగా బలోపేతం చేయడానికి తమ వంతు కృషి చేస్తారని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా ఏదైతే అసెంబ్లీ నియోజకవర్గం నందు ఎన్నో రానున్న ఉప కార్యక్రమాలు, రానున్న ఎన్నికలలో స్థానిక సంస్థల ఎన్నికలు రానున్నాయి. ఆ ఎన్నికలు కూడా పూర్తి స్థాయిలో సంసిద్ధమై ప్రజా సంక్షేమం కోసం నేడు భారతదేశంలో ఉన్నటువంటి కుతంత్ర రాజకీయాలకు వ్యతిరేకంగా మరియు ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఏదైతే కక్షపూరిత సాధింపు చర్యలుగా ఒకరిపై ఒకరు సాధింపు చేసుకుంటున్నారు, అదేవిధంగా ప్రజా సంక్షేమాన్ని తుంగలో తొక్కి వీళ్ళు చేస్తున్నటువంటి ప్రజా అభివృద్ధిని కుంటుపరుస్తున్నారు. దాన్ని పూర్తి స్థాయిలో SDPI party ముందు వరుసలో ఉండి ప్రజా సంక్షేమం కోసం పాటుపడుతుందని మరియు ప్రతి నియోజకవర్గంలోని వెళ్ళి వాళ్ళ యొక్క సమస్యలను తెలుసుకుని ప్రజా సాధికారత కోసం పూర్తి స్థాయిలో కృషి చేస్తుందని, రానున్న ఎన్నికలలో కూడా తమ యొక్క అభ్యర్థులను నిలిపి పోటీకి సిద్ధంగా ఉండే విధంగా కార్యాచరణను రూపొందిస్తారని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.